సో మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి మరిన్ని వందే భారత్ రైళ్ళు అయితే రాబోతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి మరిన్ని వందే భారత్ రైలు రాబోతున్నట్టుగా మంత్రి మనకి ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. తెలుగు రాష్ట్రాల నుంచి మరిన్ని వందే భారత్ రైలు నడుపుతామని కేంద్ర మంత్రి శాఖ రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్ అశ్విని వైష్ణవ్ గారు అయితే తెలిపారు. రైల్వే ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగలేదని వివరించారు. కాజీపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నామని, కొన్ని పనులకు అనుమతులు కూడా రావాల్సి ఉందన్నారు. అయితే మనకి ఇటీవల స్విట్జర్లాండ్ వెళ్ళి అక్కడ రైల్వే ట్రాక్లను పరిశీలించాం. రైల్వే ట్రాక్ల నిర్వహణలో స్విట్జర్లాండ్ వ్యవస్థను పాటి పాటిస్తున్నాం. వందే భారత్ ట్రైన్లో స్లీపింగ్ సీట్లపై ట్రయల్ జరుగుతుంది. ముఖ్యమైన స్టేషన్ల పరిధిలో రక్షణ వ్యవస్థ కవచ్ ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణలో పదమూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ప్రస్తుతం కవచ్ టెక్నాలజీ ఉంది. మరో వెయ్యి ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ఈ టెక్నాలజీ ఏర్పాటు చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరులోపు దేశమంతా కవచ్ టెక్నాలజీ అందుబాటులోకి అయితే తీసుకొస్తాం. సికింద్రాబాద్లో కవచ్ సెంటర్ ఫర్ the ఎక్సలెన్స్ని ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ నుంచి ప్రస్తుతం ఐదు వందే భారత్ రైలు నడుస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని రైల్వే లైన్ల విద్యుదీకరణ పనులు పూర్తయ్యాయి. పేదల వర్గాల కోసం నమో భారత్ రైలు నడుపుతున్నాం. త్వరలో దేశమంతా దాదాపు వంద నమో భారత్ ఎక్స్ప్రెస్లు నడుస్తాయి. ఈ రైళ్ల ద్వారా పేద ప్రజలు ఎక్కువగా లబ్ధి పొందుతారు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే డెబ్బై మూడు స్టేషన్ల రూపురేఖలను అయితే పూర్తిగా మారుస్తూ ఉన్నాం. ఏపీలో రైల్వే స్టేషన్ల అభివృద్ధికి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు కేటాయించామని కేంద్ర మంత్రి తెలిపారు. యూపీఏ హయాంతో పోలిస్తే ఈ కేటాయింపులు పదకొండు రేట్లు ఎక్కువ అన్నారు. రాష్ట్రంలో డెబ్బై మూడు రైల్వే స్టేషన్ల రూపురేఖలు పూర్తిగా మారుస్తున్నామని, ఈ స్టేషన్ల ఆధునీకరణకు నిధులు కేటాయిస్తున్నామన్నారు. ఏపీకి మరిన్ని నమో వందే భారత్ నమో భారత్ వందే భారత్ రైలు కేటాయిస్తున్నామన్నారు. రైళ్ల వేగం పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఆధునిక సాంకేతిక సాయంతో రైల్వేల అభివృద్ధికి కృషి చేస్తున్నామని చెప్పారనమాట. ఏపీలో ఇప్పటికే అనేక రైల్వే ప్రాజెక్టుల పనులు జరుగుతున్నాయని, అనేక ఏపీ అందుకే ఏపీ రైల్వే ప్రాజెక్టుల గురించి బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావించలేదని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారు. సో ఈ విధంగా ఏపీ తెలంగాణకు సంబంధించి ఎట్టి పరిస్థితులు అన్యాయం చేయకుండా ఎక్కువగానే కేటాయిస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.